మన శరీర అవయవాల్లో కీలకమైన అవయవాల్లో ఊపిరితిత్తులు కూడా ఒకటి. అయితే మనం శ్వాస తీసుకున్న ప్రతిసారి ఆక్సిజన్ను శరీరం అంతటికి పంపించడంలో లంగ్స్ అనేవి కీలక పాత్ర పోషిస్తాయి. అయితే లంగ్స్ని ఎట్లా మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి, ఎలాంటి సంకేతాలు ఉన్నప్పుడు మనకి ఇబ్బందులు వస్తున్నాయని తెలుసుకోవాలి, ఇట్లాంటి విషయాలన్నీ కూడా తెలియజేయడానికి మనతో పాటు పల్మనాలజిస్ట్ డాక్టర్ రవీంద్ర గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అయితే ముందుగా ఇది వర్షాకాలం కాబట్టి కొంచెం ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కదా, మనం ఊపిరితిత్తుల్ని ఏ విధంగా కాపాడుకోవాలి?
అంటే ఈ ఊపిరితిత్తుల సమస్యలు ఉన్నవాళ్ళు లేదా బయట ఎక్కువగా తిరిగే వాళ్ళు, ఆరోగ్య ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, లేకపోతే డయాబెటిక్స్, సీనియర్ సిటిజన్స్, ఈ సీజన్లో ఈ చలిగాలి వలన ఆర్ వైరస్ ఇన్ఫెక్షన్స్, ఫ్లూస్ వలన, తర్వాత అదర్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, నిమోనియాస్ ఇవన్నీ ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సాధారణంగా ఈ చలిగాలి వలన ఏంటంటే బ్రాంకైటిస్ టెండెన్సీ ఉన్న వాళ్ళకి, అంటే ఆస్తమా ఉన్న వాళ్ళకి ఈ దగ్గు రావటం, ఆయాసం రావటం పెరగటం అవుతుంది. అదే వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇప్పుడు అందరికి చూస్తే స్కూల్లో మా పిల్లలందరికీ జలుబులు రావడం, వాళ్ళు దాన్ని ఇంటికి తీసుకురావటం, ఒకరికి వస్తే ఇంట్లో అందరికీ రావటం, వాళ్ళందరూ దగ్గటం, తర్వాత ఆయాసం రావటం, ఫ్లమ్ రావటం, ఇలాంటివన్నీ ఎక్కువగా వచ్చే సీజన్ ఇది. సో ఇలాంటి సమస్యలు అందరు కామన్గా వస్తుంటాయి. కానీ నైంటీ పర్సెంట్ ఇవన్నీ ఏంటంటే వస్తే చాలామంది ఇంప్రూవ్ అయిపోతారు. వెరీ ఫ్యూ పీపుల్ ఏంటంటే వాళ్ళకి కొంచెం ఎక్కువ రో ఎక్కువ రోజులు ఉండటం, ఎస్పెషల్ ఆస్తమా లాంటి వాళ్ళకి ఒక నెల రెండు నెలలు ఇబ్బంది పడటం జరుగుతుంది. సో వీళ్ళు ఏం చేయాలంటే ఎవరికైతే ఇబ్బందులు వస్తుంటాయో ఒక లా గత సంవత్సరంలో ఆర్ ముందుగా పా ముందు కాలంలో వచ్చుంటే వాళ్ళు ఇలాంటి సీజన్స్ వచ్చినప్పుడు అవుట్డోర్కి వెళ్ళడం అనేది చాలా వరకు జాగ్రత్త వహించాలి. ఈ సాధ్యమైన ప్రొటెక్టివ్ గేర్ వాడుకో, అంటే మా క్లాత్స్ కానీ కవరింగ్ చేసుకోవటం కానీ, ఈ చలి తగలకుండా వానలో తడవకుండా ఈ ఉండటం అనేది జాగ్రత్త పడాలి. ఇంట్లో కూడా చలిగాలి వస్తూ ఉంటుంది. సో వాళ్ళు వాళ్ళ ఉన్న కండిషన్స్ని బట్టి వాళ్ళు ఈ వెచ్చగా ఉండేటట్టు చూసుకోవాలి ఇండోర్లో సాధ్యమైనంత వరకు. అలానే దుమ్ము, ఈ మంచు ఇవి తగిలితే ఆయాసం వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మందులు వాడటం స్టార్ట్ చేయడం అనేది అవసరాన్ని బట్టి చూసుకోవాలి. ఎందుకంటే ఇవి ఒకసారి స్టార్ట్ అయితే అలాంటి టెండెన్సీ ఉన్న వాళ్ళకి ఆ సీజన్ అంతా కంటిన్యూ అవుతుంది. సో రెండు రోజులు చూద్దాం, మూడు రోజులు చూద్దాం తగ్గుతుంది అంటారు, కానీ అవి తగ్గవు. సో వాళ్ళు కంటిన్యూ అవుతుంటారు. సో వాళ్ళు ఇన్హేలర్స్ అనేవి స్టార్ట్ చేసేసుకోవడం మంచిది. ఇన్ఫెక్షన్స్ వస్తే వాళ్ళు కంపల్సరీ వీళ్ళకి ఏంటంటే ఇలాంటి ఆయాసం దగ్గుతో పాటుగా జ్వరము, కళ్ళు పడటం, కళ్ళు రంగు మారటం, గొంతు నొప్పులు రావటం ఇలాంటివన్నీ ఉంటాయి. అలాంటివి ఏమైనా ఉంటే కంపల్సరీ చెక్ చేసుకొని యాంటీబయాటిక్స్ అనేది వాడాలి. ఇవన్నీ కాక సీజన్ ముందు ఫ్లూ వచ్చేటప్పుడు కొంతమందికి ఇప్పుడు ఈ డయాబెటిక్స్కి, సీనియర్ సిటిజన్స్కి, ఆస్థమాటిక్స్కి, సిఓపిడి పీపుల్ ఎవరైతే ఉన్నారో చాలామందికి ఏదో ఒకటి ఉంటుందంట. సో వాళ్ళు సీజనల్గా వ్యాక్సిన్స్ తీసుకోవాలి. ఫ్లూ వ్యాక్సిన్ అది ఎవ్రీ జూన్ జూలై టైం ఆ టైంలోనే కొత్త బ్యాచ్ రిలీజ్ అవుతుంది. కొత్త బ్యాచ్ రాగానే వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఒక వ్యాక్సిన్ అయితే అది తీసుకోవాలి. సో that ఈ ఫ్లూ వలన సీరియస్ అవ్వటం కానీ, నిమోనియాలు వచ్చి హాస్పిటల్ ఐసీయూ దాకా వెళ్ళటం, ఆక్సిజన్ తగ్గిపోవటం ఇలాంటివి జరగకుండా చిన్న ఏదో జ్వరం దగ్గులాగా వచ్చి వెళ్ళిపోతుంది వ్యాక్సిన్ వేసుకుంటే. అలానే నిమోనియాస్ ఫ్రీక్వెంట్గా వచ్చి వీక్నెస్ ఉంటుంది. ఇప్పుడు డయాబెటిక్స్ లేకపోతే బ్రాంక్ స్ట్రక్చరల్ లంగ్ డ్యామేజ్ ఉంటుంది. పాత ఇప్పుడు వాళ్ళకి ఇన్ఫెక్షన్ వచ్చి ఈ శ్వాసనాళాలు సాగిపోవడం కానీ, లేకపోతే డిస్ట్రా అవ్వటం కానీ, వాళ్ళు సిఓపిడికి వెళ్ళటం, బ్రాంకెక్టాసిస్ అనే ఒక కండిషన్లోకి వెళ్ళటం, ఇలాంటివి వాళ్ళు ఉన్న వాళ్ళైతే నిమోనియా వ్యాక్సిన్స్ కూడా ఒక వన్స్ ఇన్ ఫైవ్ ఇయర్స్ ఒక వెరైటీ ఉంటుంది, వన్స్ ఇన్ థర్టీన్ ఇయర్స్ ఒక వెరైటీ. ఇవి రెండు షెడ్యూల్లో వాళ్ళు పెట్టుకొని చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఫ్లూ వ్యాక్సిన్ కన్నా ఈ నిమోనియా వ్యాక్సిన్ ఎవరికి అవసరమో వాళ్ళు ఎక్కువగా తీసుకుంటే బాగుంటుంది. అలానే ఈ ఎవరైతే స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళు చలిగాలికి ఇబ్బంది, స్టీమ్ ఇన్హలేషన్స్ తీసుకోవటం, వెచ్చగా ఉండటం, ఈ స్ఫుటం లోపల అక్యుములేట్ అయిపోయిందని తొందరగా ఫిజియోథెరపీ ద్వారా బయటికి తెచ్చేసుకుంటూ ఉండటం, సో ఇలాంటివి ఈ సీజన్లో ఎక్కువ వాళ్ళు ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంటుంది.